ట్యాంక్ బండ్ పై జాతీయ జెండా రంగులతో ఏర్పాటు చేసిన డివైడరు. ఇక gun park to Tank Bund దాకా వయా పరేడ్ గ్రౌండ్ నుంచి రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు సీఎం రోడ్ మ్యాప్ ఫైనల్. అమరవీరులకు గన్ పార్క్ లో నివాళి. ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు పరేడ్ గ్రౌండ్ లో జయ జయ హే షార్ట్ వర్షన్ ఆవిష్కరణ స్పీచ్. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ట్యాంక్ బండ్ పై కల్చరల్ ప్రోగ్రామ్ జయ జయ హే లాంగ్ వర్షన్ అఫీషియల్ లాంచింగ్. అమరవీరుల ఫ్యామిలీస్ కు సన్మానం, పరేడ్ గ్రౌండ్ లో ప్రత్యేక వేదిక ఏర్పాటు. కేసీఆర్ కౌన్ కిస్కా గొట్టం. ఆయన సైతం రాష్ట్రంలో ఎనభై రకాల బీర్ల బ్రాండ్లను తీసుకురావాలని ప్రయత్నించారు. కేటీఆర్ కు మైండ్ దొబ్బింది, కరెంట్ షాక్ ఇవ్వాలి. కోడ్ తర్వాత పార్టీ గేట్లన్నీ open, C M Revanth Reddy chit chat. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు సంబంధించినటువంటి విషయంలో ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు, పెద్దలకు, మేధావులకు, కవులకు, కళాకారులకు అందరికీ కూడా పెద్దపీట వేసిండు, ఆహ్వానం పత్రికలు పంపిండు వీళ్లకు.
అమర కుటుంబాలకు పెద్దపీట వేయాలి. ఎంత?
అయితే దీన్ని కోదండరామ్ సార్ చూస్తుండు, కొన్ని ఇన్విటేషన్ కార్డులు పంపిండు అన్నట్టు యూనివర్సిటీలకు, విద్యార్థి నాయకులకు పంపించిండు.
అవును, జిల్లా స్థాయిలో పంపించాను కోదండరామ్ సార్ కొన్ని
అయితే వీటితో పాటు మీరు చేసినటువంటి ఒక చిన్న మిస్టేక్ ఉంది. చిన్నదేందుకు పెద్ద మిస్టేక్ అది. ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేటువంటి దిశగా యూనివర్సిటీలు అన్నీ కూడా, విద్యార్థి సంఘాలన్నీ కూడా ఉవ్వెత్తున ఎగిసిపడి ఉద్యమాన్ని చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఆ వీళ్ళు చేస్తున్నటువంటి ఆ పనులన్నిటినీ కూడా, ఉద్యమాన్ని, ర్యాలీలను, ఆ రబ్బరు తూటాలకు, టియర్ గ్యాస్లకు, వాటన్నిటిని కూడా చిత్రీకరించినటువంటి రిపోర్టర్లని, జర్నలిస్టులను మాత్రము ఆహ్వానించలేదు.
జన
ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేసినటువంటి రిపోర్టర్ని, ఏ ఒక్క రిపోర్టర్ని కూడా గుర్తించలేదు.
గుర్తించలేదు,
నిజమనా? పదేళ్ల కాలంలో ఉస్మానియా యూనివర్సిటీలా, కాకతీయ యూనివర్సిటీలా, పాలమూరు యూనివర్సిటీలా విద్యార్థుల కంటే ముందు ఒక్క అడుగు ముందుండి కన్నులని కెమెరాలుగా మర్చుకొని పనిచేసినటువంటి జర్నలిస్టులని ఏ ఒక్క ప్రభుత్వము గుర్తించలేదు.
గుర్తించలేదు.
ఇవాళ దినము గుర్తించక ఇప్పటికైనా సరే ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు ఏ ఒక్క జర్నలిస్టుకు కూడా ఇన్విటేషన్ కార్డు పంపించలేదు.
ఇది తప్పిదం.
నిజమన్నా? ఎంత బాధ ఉంటుందన్నా?
ఇప్పుడు వాళ్ళ తెలంగాణ ఏడొచ్చు.
ఏడా అదే యూనివర్సిటీలో జర్నలిస్టుగా పనిచేసినటువంటి వ్యక్తిని నేను, నాతో పాటు నా సహోదరుడు, నా సహచరులు ఎంతమంది లేరు. విద్యార్థులు జెండాలు పట్టుకొని అర్ధనగ్నంగా జై తెలంగాణ అనేటువంటి ఒక ఇక్కడ రాసుకొని అన్న కలర్తోని వాళ్ళు వేలాది మంది వస్తుంటే వాళ్ళకంటే ఒక అడుగు ముందే ఉన్నామన్నా మేము జర్నలిస్టులం, ఒక అడుగు ముందే ఉన్నామన్నా.
అవును అవును అవును, ఒక అడుగు ముందే.
కెమెరాలు పట్టుకొని, పెన్నులు పట్టుకొని, లోగోలు పట్టుకొని ఒక అడుగు ముందుండి అయ్యా పలానా విద్యార్థి నాయకుడు, పలానా విద్యార్థి సంఘం ఈరోజు ఇది చేస్తుండని చెప్పి ఇమీడియట్లీ ఆఫీసులకు పంపించి రిపోర్ట్నిచ్చి అది టెలికాస్ట్ చేపించి, మరి మేమెందుకు గుర్తుకు రాలే,
అవును, అన్ని ప్రోగ్రామ్స్ టెలికాస్ట్ చేయడానికి కారణమే.
మేమెందుకు గుర్తుకు రాలే అన్నా?
చెప్పు, మేము ఎందుకు గుర్తుకు రాలే ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు? ఇది న్యాయమా మరి రేవంత్ అన్నకు? ఇది న్యాయమా? యూనివర్సిటీ సాక్షిగా ఇప్పుడు గత ప్రభుత్వంలో పదవులు అనుభవించినటువంటి పిడమర్తి రవి, బాల్క సుమన్ దగ్గర నుంచి మొదలుకొని ఇప్పుడున్నటువంటి వాళ్ళందరి వరకు, ఇప్పుడున్నటువంటి విద్యార్థి నాయకులు అందరికీ తెలుసు కదా. మేము వాళ్ళకి తెలియదా మేము ఉండి ఎంత పని చేసినాము, ఏంది తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మేము చేయలేదా, మేము తినలేదా రబ్బర్ బుల్లెట్లు దెబ్బలు, టియర్ గ్యాస్కు కళ్ళు చెమర్చిపోయి దగ్గి దగ్గి అన్న నరకం అనుభవించినామన్నా.
అవును అవునవును
మాకు తెలియదా? మా మిత్రులు దెబ్బలు తినలేదా?
అవును
హరీషు, రవి, మేము లేమా అన్నప్పుడు? ఇక మమ్మల్ని మర్చిపోయారు అన్న, మమ్మల్ని మర్చిపోయారు.
మర్చిపోతున్నావు మర్చిపోతున్నారు.
ఇగో ఇది జర్నలిస్టులకు ఇచ్చినటువంటి విలువ రేవంత్ అన్నది ఇది.
రే రే రేపు తెలుస్తుంది ఎవరెవరు మర్చిపోయినా.
ఇగో ఇట్లుందన్న.
కేసీఆర్ కొనుక్కుంటున్నా.